హిందూ దేశంలో హిందువుగా పుట్టడం పూర్వజన్మ సుకృతమని పోలుకల్లు సింగరయ్య స్వామి మఠం రాజారత్నం స్వామి పేర్కొన్నారు. సోమవారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక కుర్ని కళ్యాణ మండపం నందు ఏపీ సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన హిందూ ధర్మ సమ్మేళన కార్యక్రమానికి విశిష్ట అతిథిగా పోలుకల్లు సింగరయ్య స్వామి మఠం రాజారత్నం స్వామి, ముఖ్య అతిథులుగా ప్రాంత ధర్మ ప్రచారక సాయిరాం, కర్నూలు జిల్లా సంయోజక్ జోగయ్య శర్మ, ఎస్ఎస్పి నగర్ కన్వీనర్ నాగేష్, బిఎన్ ఈరన్న, తోగట నరసింహులు, కామూర్తి నాగేశప్ప, జిల్లా కన్వీనర్ నాగేంద్ర, సభ్యులు చక్రవర్తి, విరూపాక్ష, శివశంకర్, రాఘవేంద్ర తదితరులు పాల్గొని ఈ కార్యక్రమంలో ముందుగా సోమేశ్వర సర్కిల్, బంగారు బజార్, సోమప్ప సర్కిల్, వైఎస్సార్ సర్కిల్ మీదుగా కుర్ని కళ్యాణ మండపం వరకు శోభాయాత్ర చేశారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎనభై నాలుగు జీవరాశులలో మానవ జన్మ ఉత్తమమైనదని, అందులోనూ హిందువుగా పుట్టడం ఎంతో అదృష్టమన్నారు. అందుకే పెద్దలుగా మనం మన పిల్లలకు హిందూ మతం, ధర్మాలను, ఆచార వ్యవహారాలు చెప్పాలని బాధ్యత మనదేనని తెలిపారు.
వందే భారతమాతరం దేవభాగం యదా పూర్వే.
హిందూ సమ్మేళన కార్యక్రమం అనేది ఈ యొక్క ప్రతి ఒక్క గ్రామ గ్రామాన మీరు వెళ్ళి ఈ హిందూ సమ్మేళనం ఎలా జరిగినాయి, దేని ఆధారంగా జరిగింది, మనం అనేది మీరు ఒక గ్రామాల మీద ప్రపంచంలో చెప్పాలనే ఉద్దేశంతో ఈ యొక్క మండల కేంద్రంలో పెట్టడం జరుగుతూ ఉంది. మండల.
హిందూ సంప్రదాయం గురించి తెలుపమని కోరుచున్నాను. మనము హిందువుగా పుట్టడమే మన పూర్వజన్మ సుకృతం. మన తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం వల్లనే మనం హిందువుగా ఉన్నాము. మనం హిందువుగా పుట్టడం అంటే చాలా పూర్వజన్మ సుకృతం వల్ల వచ్చిన ప్రాప్తి మనం. కావున మనం ఫస్ట్ మన తల్లిదండ్రులను గౌరవించాలి, వాళ్ళని పూజించాలి. ప్రతిరోజు తల్లిదండ్రులకు మనం ఎక్కడైనా బయటకు వస్తే కూడా, ఎక్కడైనా పొలం పైన వాళ్ళని నమస్కరించాలి. ఎందుకంటే వాళ్ళు లేకపోతే మనం లేము. ఈ హిందూ సంప్రదాయం గురించి వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. ముఖ్యంగా మన పిల్లలకు కూడా తెలపాలి మన హిందూ సంప్రదాయం ఎలా, మన కట్టు బొట్టు ఎలా. ఇక్కడ చాలా మంది బొట్టు పెట్టుకోలేదు. మీకు తెలియని కుంకుమ పెట్టాల్సిందిగా కోరుతున్నాం. నెక్స్ట్.
ప్రపంచానికి పుట్టిల్లు. వేదభూమి, ధర్మభూమి, కర్మభూమి, తపోభూమి, పుణ్యభూమి అయినటువంటి ఈ భూమాత ఒడిలో జన్మించడం మనందరి అదృష్టం. ఎన్నో వేల కాదు కోట్ల సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటిది భారతదేశం. ఇటువంటి భూమిలో మనందరము జన్మించామంటే అది మన పూర్వజన్మ సుకృతంగా భావించవచ్చు. ఎంత చేసినా తక్కువే. ఎందుకంటే మన తల్లి మనలో తొమ్మిది మాసాలు అటువంటి పుణ్యభూమి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈ భూమాతను కాపాడుకోవాలి, ఈ దేశాన్ని కాపాడుకోవాలి, ఈ ధర్మాన్ని కాపాడుకోవాలి. ధర్మో రక్షత రక్షిత అన్నారు. ధర్మాన్ని రక్షించబడితే మనం అది రక్షించబడుతుందని చెప్పేసి చెప్తూ ఉంటారు. కనుక మనమందరం భారతీయులం, భరతమాత సంతానం, భగత్ సింగ్ తమ్ములం, అల్లూరి వారసులం. ఇటువంటి పుణ్యభూమిలో జన్మించడం మనందరి ధర్మం. కనుక మనమందరం కూడా ఈ వేద భూమిలో ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ మనకు ఈ జన్మ దక్కదని చెప్పేసి చెప్తుంటారు. అటువంటి ఇవాళ అనేక రకాలుగా మన పిల్లల మీద విష పేరుతో కానీ, లేకపోతే ఇంకా అనేక రకాలుగా పిల్లల మీద విష
హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. భవిష్యత్తులో మన హిందూ ధర్మం గురించి మన పిల్లలు కానీ భవిష్యత్తులో మన సాంప్రదాయం గురించి తెలియజేస్తూ భవిష్యత్తులో కొన్ని కుల మార్పిడి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇటు వాటికి మనము మన పిల్లలు కానీ మనకు కావాలి. ఇప్పుడు హిందువులపై ఉంది. హిందువుగా పుట్టడం అనేది చాలా గర్వకారణం. కాబట్టి ఇటువంటి హిందువుగా ఉంటూ కొన్ని చోట్ల అటువంటి కార్యక్రమాన్ని మనమందరము ఎదుర్కోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ.
భారతదేశంలో పుట్టినామంటేనే మనము ధన్యులైన సాక్షాత్తు భగవంతుడు కూడా పుట్టాలనుకుంటే భారతదేశంలో పుట్టినాడని మన వేదాలు చెప్తున్నాయి. పుట్టి మనం జీవిస్తున్నామంటే నిజంగా మనం అదృష్టవంతులమే.
సమరసేవ ఫౌండేషన్ ద్వారా మన హిందూ సంప్రదాయం గురించి తెలియజేయడమైనది. ఇక్కడ హిందూ గొప్పదనం గురించి తెలపడం జరుగుతుంది. కావున హిందూ సమ్మేళన ఒక హిందువై హిందూగానే పుట్టండి, హిందూగానే ఉండండి అని తెలపడం జరుగుతుంది. హిందువై మత మార్పిడి కాకుండా మనకి ఇది పూర్వజన్మ సుకృతము హిందువుగా పుట్టడము. కావున అందరూ హిందూ హిందూ హిందూగానే ఉండండి. ఏ ఏ మతంలో పోయినా ఎక్కడ పోయినా ఒకటే ఆచారం. మనం హిందూగా పుట్టడము మన గర్వకారణం. కావున అందరూ హిందువు హిందువులుగానే ఉండండి మరి మరి రాజారత్నం సింగరయ్య స్వామి సర్వజ్యోతి పీఠాధ్యక్షులు పోలకల్.